Hello viewers, ఎలా ఉన్నారు? Welcome to my channel Recipe Talks.
ఈరోజు తెలంగాణ స్పెషల్ బతుకమ్మ ఫెస్టివల్కి చేసే నైవేద్యాలు రెండు రకాల సత్తిపిండులు మీకోసం. ఫస్ట్ వచ్చేసి మనం ఒక కడాయి తీసుకొని అందులో ఒక కప్పు పల్లీలు తీసుకోవాలి. వాటిని లో ఫ్లేమ్లో ఉంచి బాగా వేయించుకోవాలి. ఇలా నిదానంగా కలుపుతూ వేయించుకోవాలి. ఇలా పల్లీల పొట్టు ఊడిపోయేంత వరకు వేయించుకోవాలి. ఇలా వేయించుకున్నప్పుడే సత్తిపిండి బాగా వస్తుంది. తర్వాత ఈ పల్లీలను ఒక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకొని చల్లారబెట్టుకోవాలి. నెక్స్ట్ వచ్చేసి అదే కడాయిలో ఒక కప్పు నువ్వులు వేసి వేయించుకోవాలి. వీటిని కూడా మంట లో ఫ్లేమ్లో ఉంచి నిదానంగా కలుపుతూ వేయించుకోవాలి. నువ్వులు చిటపటలాడేంత వరకు వేయించుకోవాలి. తర్వాత వీటిని కూడా ఒక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకొని చల్లారబెట్టుకోవాలి. ఇప్పుడు ఒక మిక్సీ బౌల్ తీసుకొని అందులో మనం వేయించుకొని చల్లార్చిన పల్లీలను వేసుకొని మిక్సీ పట్టుకోవాలి. పల్లీలు మిక్సీ పట్టుకునేటప్పుడు ముద్దలాగా అవ్వకుండా ఉండాలంటే మిడి మిడిల్లో ఆపుకుంటూ మిక్సీ పట్టుకోవాలి. ఇలా పౌడర్ చేసుకున్నాక మనం ఒక కప్పు పల్లీలు తీసుకున్నాం కదండి, దానికి పావు కప్పు బెల్లం పౌడర్ కూడా వేసుకొని కలుపుకోవాలి. మీరు బెల్లానికి బదులు షుగర్ పౌడర్ని కూడా ఉపయోగించవచ్చు. ఇందులోని మీరు కావాలంటే ఫ్లేవర్ కోసం ఇలాచీ పౌడర్ని కూడా వేసుకోవచ్చు. నేనైతే ఇక్కడ వేయట్లేదండి, మీకు కావాలనిపిస్తే వేసుకోవచ్చు. పల్లీల సత్తిపిండి తయారయ్యిందండి. ఇప్పుడు మరొక మిక్సీ బౌల్ తీసుకొని అందులో చల్లార్చిన నువ్వులను కూడా వేసుకొని మిక్సీ పట్టుకోవాలి. ఇవి మిక్సీ పట్టుకున్నాక అందులో పావు కప్పు బెల్లం లేదా షుగర్ పౌడర్ని వేసుకొని కలుపుకోవాలి. కావాలంటే ఇలాచీ కూడా యాడ్ చేసుకోండి. దీంతో నువ్వుల సత్తిపిండి కూడా రెడీ అయ్యింది. ఇంతేనండి, చాలా సింపుల్గా చేయొచ్చు. బతుకమ్మ పండుగకి మంచి బలమైన హెల్తీ నైవేద్యం ఈ సత్తిపిండులు.
Thank you for watching my videos. Please like, share, subscribe my channel.